Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో నేను చెప్పేది ఏంటిదంటే, మనకు యూట్యూబ్లో కేటగిరీస్ అని ఉంటాయి కదా, ఏ కేటగిరీలో మన వీడియోస్ పెట్టుకోవాలి అనేది అయితే మీకైతే నేను చెప్తాను. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగానైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్లో ఈ కేటగిరీలో మూవీస్ కావచ్చు, టీవీ షోస్ కావచ్చు, ఇంకా మ్యూజిక్, కామెడీస్ కావచ్చు, ఇంకా షార్ట్ ఫిలిమ్స్, ఇలానైతే మనం అయితే పెట్టుకోవచ్చు ఈ ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో. నెక్స్ట్ వచ్చేసి గేమింగ్. గేమింగ్ అంటే ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా గేమ్ ప్లే. గేమ్ ప్లే అంటే ఇప్పుడు ఫ్రీ ఫైర్ అవి ఉంటాయి కదా, అట్లా పెట్టుకోవచ్చు. ఇంకా మళ్ళీ రివ్యూస్. రివ్యూస్ అంటే మనం రివ్యూ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గేమ్ మీద రివ్యూ చేస్తాను, ఈ గేమ్ ఎలా ఉన్నదని, అవి అయితే మన గేమింగ్లో అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్. మ్యూజిక్లో మ్యూజిక్ వీడియోస్ అంటే ఇప్పుడు సినిమాల మ్యూజిక్, ఫోక్ మ్యూజిక్స్ ఉంటాయిగా, అది ఇది పెట్టుకోవాలి. ఇంకా కవర్, మ్యూజిక్ కవర్ ఇచ్చడం. ఇంకా కన్సర్ట్స్. కన్సర్ట్స్ అంటే మ్యూజిక్ షోస్ ఉంటాయి అవి. ఇంకా మ్యూజిక్ ట్యుటోరియల్స్. మ్యూజిక్ ట్యుటోరియల్స్ అంటే మ్యూజిక్ మీద ట్యుటోరియల్ చేయడం, అదైతే పెట్టుకోవచ్చు మ్యూజిక్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ వీడియోస్, సబ్జెక్ట్ పరంగా తెలుగు, ఇంగ్లీష్, హిందీ అలా అయితే ఎడ్యుకేషన్ వీడియోస్ పెట్టుకోవచ్చు. ఇంకా లాంగ్వేజ్ లెర్నింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా ట్యుటోరియల్స్, ఎడ్యుకేషన్ ట్యుటోరియల్స్, ఇంకా ఆన్లైన్ కోర్సులు అయితే మనం అయితే ఈ ఎడ్యుకేషన్ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ ఈ కంటెంట్లో మనకైతే ఫ్యాషన్ అంటే ఒక డైరీ లాగా ఫ్యాషన్ అంటే ఇప్పుడు మనం ఏ డ్రెస్ మీద ఏ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుంది అటువంటి వీడియోలు పెట్టుకోవచ్చు. ఇంకా బ్యూటీగా ఎలాగ కర్లీ హెయిర్ ఎలా తెచ్చుకోవడం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మనకు ట్రావెలింగ్ చేయడం అదైతే పెట్టుకోవచ్చు. ఇంకా హెల్త్ గురించి పెట్టుకోవచ్చు. ఇంకా ఫిట్నెస్. ఇంకా మెయిన్గా ఏంటంటే కుకింగ్ వీడియోస్. ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటే కుకింగే కదా, కుకింగ్ వీడియోస్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్. స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉంటాయి, అవి పెట్టుకోవచ్చు. అంటే క్రికెట్ లాగా, క్రికెట్ కబడ్డీ లాగా. మళ్ళీ ఇంకా హైలైట్స్ అంటే ఇప్పుడు క్రికెట్లో ఒక విరాట్ కోహ్లీ ఒక సెంచరీ కొడితే అది ఒక హైలైట్, అవి మనం పెట్టుకోవచ్చు. ఇంకా అథ్లెటిక్ ఇంటర్వ్యూస్, రోహిత్ శర్మ ఇంటర్వ్యూ తీసుకున్నారు అనుకో, అది పెట్టుకోవచ్చు. ఇంకా స్పోర్ట్ న్యూస్ అయితే మనమైతే పెట్టుకోవచ్చు మన ఈ వీడియోలో.
ఈ స్పోర్ట్స్ కేటగిరీలో. నెక్స్ట్ వచ్చేసి మనకు న్యూస్ అండ్ పొలిటిక్స్. అంటే ఈ కేటగిరీలో మనకైతే న్యూస్ అప్డేట్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా పొలిటీషియన్స్ అయితే పెట్టుకోవచ్చు, కేసీఆర్, రేవంత్ రెడ్డి వాళ్ళు. ఇంకా ఇంటర్వ్యూస్, వాళ్ళని ఇంటర్వ్యూలు అడుగుతారు, అవి పెట్టుకోవచ్చు, మీటింగ్స్ అవి. ఇంకా కరెంట్ ఇష్యూస్, ఇప్పుడు ఇష్యూస్ ఎలా ఉన్నాయి, ఈరోజు వార్త ఏంటిది, ఎవరైనా చనిపోయారా, ఎవరికన్నా అవార్డు వచ్చిందా, అవి అయితే మనం అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ. దీనిలో అయితే మనం సైన్స్ డిస్కవరీస్ పెట్టుకోవచ్చు, ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీస్ పెట్టుకోవచ్చు, reviews, science technology reviews and gadget reviews పెట్టుకోవచ్చు. ఇంకా టెక్ వీడియోస్ పెట్టుకోవచ్చు. టెక్ వీడియోస్ సైన్స్ అండ్ టెక్నాలజీ కిందకే వస్తాయి. ఇంకా మనం ఈ నైన్త్ ఆప్షన్ వచ్చేసి కామెడీ. కామెడీలో అయితే మనం కామెడీ స్కెచెస్ అంటే డ్రాయింగ్, కామెడీ డ్రాయింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా పర్ఫార్మెన్స్ అంటే ఫన్నీ ఫన్నీగా డ్యాన్స్ చేస్తారుగా, అవి పెట్టుకోవచ్చు. ఇంకా funny videos like Prashu baby, always Arya ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా కామెడీ కంటెంట్ అంటే కామెడీ వీడియోస్ లెక్కది ఇలా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా లాస్ట్ వచ్చేసి how to and style, అంటే దీనిలో ట్యూటోరియల్ వీడియోస్ పెట్టుకోవచ్చు. అండ్ గైడ్, గైడ్ అంటే యూట్యూబర్ గైడ్ ఉంటాడు కదా అలా. ఇప్పుడు how many subscribers for a one video have gained అని ఒక వీడియో, how అని వచ్చిందిగా, హౌ అని వచ్చిందంటే అది దీనికి ఎందుకు వస్తుంది. ఇంకా టిప్స్, కొన్ని యూట్యూబర్స్కి టిప్స్ చెప్తారు కొందరు, అవి పెట్టుకోవచ్చు. ఇంకా అడ్వైస్ ఫ్యాషన్
అంటే బ్యూటీ పార్లర్ అన్నట్టు అవి పెట్టుకోవచ్చు. ఇంకా బ్యూటీ హోమ్ అంటే బ్యూటీ పార్లర్ లాంటివి, అవి అయితే మనం ఈ కేటగిరీలో అయితే మనమైతే పెట్టుకోవచ్చు.
ఇంతే, ఇలా అయితే వీడియోలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఉన్నాయి కానీ అవి నేను ఒకవేళ మీరు ఆ వీడియోలు చేస్తే, ఒకవేళ నేను చెప్పిన వాటిలలో మీ కేటగిరీ రాలేదు, ఇందులోనైతే ఒకవేళ మీరు చేసే వీడియోల కేటగిరీ గురించి నేను చెప్పలేను అనుకో, మీరు చేసే కంటెంట్ గురించి నాకైతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేనైతే దాని మీదనైతే ఒక వీడియో, ఫుల్ వీడియోనైతే చేసి మీకు నెక్స్ట్ ఇంకున్నాయి అవైతే నేను చెప్పలే, మీరు కనుక కామెంట్ చేస్తే చెప్దామని ఆగుతున్నాను. కామెంట్ చేస్తేనైతే నేనైతే మీకైతే ఫుల్గా చెప్తాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అదే వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక కామెంట్ చేస్తేనైతే నేనైతే ఖచ్చితంగా ఆ వీడియోనైతే 2 డేస్ లోపలనైతే చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.